పున్నామ నరకం నుంచి కాపాడాల్సిన కొడుకులే కన్న తల్లిని శ్మశానంలో వదిలేశారు. కదల్లేని స్థితిలో ఉన్న రాజవ్వ 8 రోజులుగా Jagtial మోతే శ్మశాన వాటికలో కాలం వెళ్లదీస్తోంది. డబ్బులు ఇవ్వకపోవడంతో తాగుడుకు బానిసైన కొడుకు తల్లిని నెట్టివేయడంతో కాలు విరిగి అచేతన స్థితిలో ఉంది వృద్ధురాలు.
1000 రూపాయలు అయితే పెద్ద ఆయనకి చర్చిలు ఉంటాడు. ఉంటే ఆయన ఆయనకి 300-400 ఇచ్చొస్తా.
నలుగురు కొడుకులున్నా లాభం లేదని రోదిస్తోంది రాజవ్వ.
రైపెన్లో విడిచిపెట్టిపోయిండు.
అసలే చలికాలం, ఆపై కదల్లేని స్థితిలో ఉన్న వృద్ధురాల్ని గమనించారు స్థానికులు.
ఆడు పుట్ట పీసోడు అయిపోయిండు. అని కనబడితే అవ్వ రోడ్డు మీద ఉండకు.
సంక్షేమ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వగా హాస్పిటల్కి తరలించారు. వయోవృద్ధుల చట్టం ప్రకారం వృద్ధురాలి కొడుకులపై చర్యలు తీసుకుంటామన్నారు సంక్షేమ శాఖ అధికారి నరేష్.
రివర్స్లో పెట్టు, రివర్స్లో పెట్టు గంగాధర్.
ఇగో అది 2000 రూపాయలు వస్తాయి. 2000 రూపాయలు వస్తాయి. పెద్ద ఆయనకి చర్చిలు ఉంటాడు. ఉంటే ఆయన ఆయనకి 300-400 ఇచ్చొస్తా. రైపెన్లో విడిచిపెట్టిపోయిండు. ఆడు పుట్ట పీసోడు అయిపోయిండు. అని కనబడితే అవ్వ రోడ్డు మీద ఉండకు.
పున్నామ నరకం నుంచి కాపాడాల్సిన కొడుకులే కన్న తల్లిని శ్మశానంలో వదిలేశారు. కదల్లేని స్థితిలో ఉన్న రాజవ్వ 8 రోజులుగా Jagtial మోతే శ్మశాన వాటికలో కాలం వెళ్లదీస్తోంది. డబ్బులు ఇవ్వకపోవడంతో తాగుడుకు బానిసైన కొడుకు తల్లిని నెట్టివేయడంతో కాలు విరిగి అచేతన స్థితిలో ఉంది వృద్ధురాలు. నలుగురు కొడుకులున్నా లాభం లేదని రోదిస్తోంది రాజవ్వ. అసలే చలికాలం, ఆపై కదల్లేని స్థితిలో ఉన్న వృద్ధురాల్ని గమనించారు స్థానికులు. సంక్షేమ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వగా హాస్పిటల్కి తరలించారు.
మా దగ్గర ఉంచుకుంటాము. మా దగ్గర హాస్టల్ ఉంది, హాస్టల్ ఉంచుకుంటాము.
వయోవృద్ధుల చట్టం ప్రకారం వృద్ధురాలి కొడుకులపై చర్యలు తీసుకుంటామన్నారు సంక్షేమ శాఖ అధికారి నరేష్.
నీకు ఫస్ట్ స్నానం చేయించి తర్వాత నీ అంతా క్లీన్ చేయించిన తర్వాత ఇటు.